హైదరాబాద్ సమగ్ర సివరేజీ మాస్టర్ ప్లాన్ ను సీఎస్ఎంపీ అమృత్ టూ పాయింట్ జీరోలో చేర్చాలని లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా చేపట్టాలని కేంద్ర పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి ఖట్టర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిశారు. చారిత్రక హైదరాబాద్ నగరంలో పురాతన మురుగుశుద్ధి వ్యవస్థనే ఉందని, అది ప్రస్తుత అవసరాలకు తగినట్లుగా లేదని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. హైదరాబాద్ సమీప పురపాలక సంఘాల్లోనూ సరైన మురుగునీటి పారుదల వ్యవస్థ లేదని కేంద్ర మంత్రి దృష్టికి ఆయన తీసుకెళ్లారు. హైదరాబాద్ లో ప్రజల జీవన ప్రమాణాలు ప్రపంచ స్థాయి నగరంలో మాదిరి ఉండాలంటే నగరంతో పాటు సమీప మున్సిపాలిటీలో వంద శాతం ద్రవ వ్యర్థాల శుద్ధి చేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి ఖట్టర్కు వివరించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ తో పాటు సమీప ఇరవై ఏడు పురపాలక సంఘాలతో కలుపుకొని కలిపి ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల మేర పదిహేడు వేల రెండు వందల పన్నెండు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో సీఎస్ఎంపీకి డీపీఆర్ రూపొందించినట్లు ఖట్టర్కు సీఎం తెలిపారు. ఆ డీపీఆర్ను కేంద్ర మంత్రి ఖట్టర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేశారు. సీఎస్ఎంపీని అమృత్ టూ పాయింట్ జీరోలో చేర్చి ఆర్థిక సహాయం చేయడం లేదా ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించి నిధులు ఇవ్వాలని కేంద్ర మంత్రిని ముఖ్యమంత్రి కోరారు. హైదరాబాద్ నగరంలో యాభై ఐదు కిలోమీటర్ల మేర మూసీ నది ప్రవహిస్తోందని, ఇరువైపులా కలిపి నూట పది కిలోమీటర్ల మేర నగరంలోని మురుగు అంతా మూసీలోనే చేరుతోందని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఇలా మురుగు మూసిలో చేరకుండా ఉండేందుకు trunk sewers mains, large size box drains, కొత్త సివరేజీ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణానికి నాలుగు వేల కోట్ల రూపాయలతో డీపీఆర్ రూపొందించినట్లు కేంద్ర మంత్రికి ముఖ్యమంత్రి తెలిపారు. ఆ డీపీఆర్ను కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ రెడ్డి సమర్పించారు. ఆ డీపీఆర్ను ఆమోదించడంతో పాటు పనుల అనుమతికి చొరవ చూపాలని కేంద్ర మంత్రిని సీఎం కోరారు. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించి నాగోల్ శంషాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల, రాయదుర్గం కోకాపేట నియోపోలిస్ పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఎంజీబీఎస్ చంద్రాయణగుట్ట ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, మియాపూర్ పటాన్చెరు పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఎల్బీ నగర్ హయత్ నగర్ ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు, మొత్తం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర డిపిఆర్లు పూర్తయినట్లు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు.